మోక్షం మోక్షం ఎలా కలుగుతుంది? మోక్షం చనిపోయిన తర్వాత స్వర్గానికి ఎలా మనం వెళ్తాం అని ఒక్కసారి కనుక మనం ఆలోచిస్తే, ప్రతి జీవి చనిపోయిన తర్వాత స్వర్గం నరకం వెళ్తారు అని చెప్తూ ఉంటారు. అయితే అలా వెళ్ళడానికి, స్వర్గానికి వెళ్ళడానికి ఏం చేస్తే మనం మోక్షం కలిగి స్వర్గానికి వెళ్తామని ఒక మాట అలా అనుకుంటే, ఏకాదశి నాడు గుడికి వెళ్తే కనుక మనం చేసిన పాపాలన్నీ పోతాయి, మనం స్వర్గానికి వెళ్తామని ఒక నానుడి ఉంది. అది తప్పు అన్ను, కానీ అందరూ అదే రోజు టెంపుల్కి వెళ్ళి అక్కడ ఉన్న దేవాలయ సిబ్బందిని ఇబ్బంది పెట్టడం, చుట్టుపక్కల జనాలు ఇబ్బంది పెట్టడం వల్ల పుణ్యమేమో కానీ పాపం మాత్రం గ్యారంటీగా వస్తుంది. అలా కాకుండా ఉండడానికి నేను మీకు ఒక షార్ట్ కట్ చెప్తా. అంటే షార్ట్ కట్ దేనికండి? మోక్షానికి షార్ట్ కట్, అంటే స్వర్గానికి వెళ్ళడానికి ఒక షార్ట్ కట్ చెప్తా, దయచేసి వినండి. ఇలాంటి పిచ్చి సెంటిమెంట్స్ మనం పక్కకు పెట్టి, అంటే సెంటిమెంట్స్ అనేది ఓన్లీ మన దేవుడి విషయంలోనే కాదండి. మన సపోజ్ మీకు క్రికెట్ అంటే ఇష్టం, క్రికెట్ ఎవరైనా ఒక ఫేవరెట్ వస్తే కానీ మనం చూడడానికి వెళ్ళిపోతుంటాం, అక్కడ ఒక తొక్కిసలాట అవుతుంది. అలాగే ఒక సెలబ్రిటీ వస్తాడు, సినిమా ఓపెనింగ్ కో సినిమా ఫస్ట్ షోకో అక్కడికి వెళ్తాం, అక్కడ తొక్కిసలాట అవుతుంది, కొంతమంది చనిపోతారు. అలాగే ఒక పార్టీ పార్టీ పెడతారు, అక్కడ తొక్కిసలాట అవుతుంది, అక్కడ కొంతమంది చనిపోతారు. ఇది మనం చూస్తూనే ఉన్నాం. ఇలాంటివి పునరావృతం కాకుండా ఉండడానికి, అలాగే మనం మనం డిసిప్లిన్గా ఉండి మనం మోక్ష మార్గంలో వెళ్ళడానికి ఒక చిన్న షార్ట్ కట్ మీకు చెప్తాను. ఏంటో తెలుసా మీకు? అది మీరు గుడికి వెళ్ళక్కర్లేదండి, ఏ దేవుడి దర్శనం చేసుకోక్కర్లేదు. దేవుడు ఎక్కడున్నాడండి? ఎవరికైతే ఆపద వచ్చిందో అతనిలో దేవుడు ఉన్నాడు. నువ్వు చిన్న సహాయం అతనికి చేయి, ఆటోమేటిక్గా నీకు మోక్షం కలుగుతుంది. మనం టెంపుల్కి వెళ్ళి ప్రదక్షిణాలు చేసి హోమాలు చేసి నివేదన చేస్తే కనుక పుణ్యం వస్తుంది అంటుకుంటే కనుక అది తప్పండి. కష్టాల్లో ఉన్న వాళ్ళకి మీకు చేతనైన సహాయం చేయండి, అది ఒక హ్యాబిట్గా మార్చుకోండి. ఇట్లా చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మనం మోక్ష మార్గంలో వెళ్తాము అనడానికి ఎటువంటి సందేహం లేదు. కష్టాల్లో ఉన్న వాళ్ళకి కష్టాల్లో ఉన్న వాళ్ళకి సహాయం చేయండి, మీకు తోచిన సహాయం చేయండి. హోప్ మోక్ష మార్గానికి షార్ట్ కట్ మీకు తెలిసినట్టుగా భావిస్తాను. Thank you, thank you so much. Survey జనా సుఖినో భవంతు.